స్టాక్
స్టాక్ ఈ స్టాక్ ఏందో, ఈ నలభై లక్షల ఫ్లాట్ ఏందో కానీ ఆ స్టాక్ వచ్చుడే వస్తుంది.
అంటే sarees నచ్చి ఒకరిని మించి ఒకరిని మించి ఒకరిని మించి వస్తున్నారండి. దాని వర్త్ ఆఫ్ శారీ మంచి ఇస్తున్నాం కాబట్టి అంతకు మించి అంతకు మించి రీచ్ వస్తుందండి.
అక్క నువ్వు పట్టుకుందేమో కానీ నేను పట్టుకుందంటే మినిమం సిక్స్ థౌసండ్ ఎబ్బో శారీ లాగా ఉంది అక్క.
లేదురా, అంటే బయట నిజంగానే సిక్స్ థౌసండ్ పైనే సేల్ చేస్తున్నారు.
ఒకసారి చూడండి, ఈ పట్టు ఇదంతా ప్యూర్ పట్టు లాగా ఉందండి సేమ్.
దీని ప్రైస్ వచ్చేసి కూపన్ ప్రైస్ ఏరా, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ చీర వస్తుంది.
అయితే లంగా ఓణి లాగా స్టిచ్ చేయించుకున్న, ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకున్న చాలా బాగుంటదండి. ఎట్లా అనిపిస్తుంది sarees? ఎట్లా వర్త్ అనిపిస్తుందా?
బాగున్నాయి బాగున్నాయి చాలా బాగుంది.
అంటే ఈ sarees బయట ఎట్లా అంటున్నారు, ఎంత రేటు పెట్టొచ్చు అని అంటున్నారు
ఫైవ్ సిక్స్ థౌజండ్ కూడా పెట్టొచ్చు sarees కి అన్నట్టు అంటున్నారు అందరు.
అవును
సో విన్నారు కదండి, మీ ముందే కస్టమర్ అయితే రివ్యూ ఇస్తుంది. చాలా మంది ఫ్లాట్ కంటే కూడా sarees కోసమే ఎక్కువ వస్తుందేమో అనిపిస్తుంది.
అవునవును
అండ్ ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇప్పుడు అన్ని ట్రెండింగ్ కలర్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది షాప్ ఓపెనింగ్ ఆమెని కట్టుకుంది అప్పుడు సిక్స్ థౌసండ్ ప్లస్ శారీ ఏమో వర్త్ ఆఫ్ శారీ వస్తుంది.
ఎస్
అండ్ ఇన్ని గిఫ్ట్స్ వస్తున్నాయి టెన్ గిఫ్ట్స్. నలభై లక్షల ఫ్లాట్ అండి ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ వచ్చేసి బుల్లెట్ బండి. థర్డ్ ప్రైజ్ వచ్చేసి ten grams gold fourth prize వచ్చేసి హాఫ్ కేజీ వెండి అండి. ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి ఐఫోన్ అండి.
సిక్స్త్ ప్రైస్ వచ్చేసి
వాషింగ్ మిషన్. సెవెంత్ ప్రైజ్ వచ్చేసి TV thirty two inches eighth prize వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ క్యాష్ ప్రైజ్ అండి. నైన్త్ ప్రైజ్ వచ్చేసి ఫ్రిడ్జ్ అండి. టెన్త్ ప్రైజ్ ఒకటి నువ్వు చెప్పేసి మళ్ళీ ఇదివే కాకుండా ఇంకొకటి daily daily five thousand cash prize lucky draw ఇంకా అది అసలు అన్నిటికన్నా అద్భుతం అండి.
వాటర్ ప్యూరిఫై. ఇంత ముందడుగు వేయడం కూడా అక్క చాలా గ్రేట్ అసలు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరికైతే ఇల్లు వస్తుంది లైఫ్ టైం గుర్తుండిపోతుంది.
కోవచ్చు అదృష్టవంత
అండ్ ఇది వచ్చేసి ఇంకోటండి light gold colour and maroon colour combination తో వచ్చింది.
అండ్ ఇది ఒకసారి చూడండి, ఇంకొక colour just six seven colours మాత్రమే చూపిస్తున్నాము. ఒక్కసారి చూడండి స్టాక్ ఎన్ని పోకపోతే ఇన్ని బెండల్స్ వస్తాయి.
సో చూసారు కదండి, ఇంకా ఈ అవకాశం అయితే ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు అవైలబుల్ గా ఉంది. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
అండ్ మన ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి thank you.
Thank